చీరలు చూసిన దానికంటే కట్టుకుంటే చాలా అందంగా ఉంటాయి. అది చాలా మందికి ఆల్రెడీ తెలిసే ఉంటుంది. బట్ ఇవాళ ఎపిసోడ్లో అయితే నేను మీకు టూ సచ్ శారీస్ చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే Mysore silk saree, pure Mysore silk saree, all over design ఉన్నవి ఎవరైనా కట్టేస్తారు. అసలు అది సేఫ్ ఆప్షన్, అలా వెళ్ళి ఇలా పిక్ చేసేసుకోవచ్చు. బట్ ఇలాంటి స్టైలిష్ శారీస్ కట్టుకోవాలంటే చాలా మందికి ఉండే డౌట్స్, ఆ ప్లెయిన్ పోర్షన్ ఎక్కడ వస్తుంది, నేను పొట్టికి కనిపిస్తాను అనుకుంటారు. లేదండి, draping technique is the same, but మీరు షోల్డర్ మీద పెట్టుకునే ప్లీట్స్ వలన శారీ లుక్ చాలా మారిపోద్ది. This is how I tried. And also blouse కూడా పై పోర్షన్ ప్లెయిన్ ఉంది కాబట్టి ఇలా కలంకారీ బ్లౌజ్ ఆర్ ఎల్స్ దీంట్లో వచ్చే బ్లౌజ్ ఆల్రెడీ బూటా ఉన్న కాన్సెప్ట్ వస్తుంది. సో అలా కూడా బ్లౌజ్ వేసుకోవచ్చు, చాలా చాలా అందంగా ఉంటుంది. లేదంటే మీ దగ్గర ఉన్న ఎనీ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ ఒక కలర్ శారీలో ఉన్న ఎన్ని కలర్స్లో ఒక కలర్ మ్యాచ్ అయినా వేసుకుని చూడండి, చాలా చాలా బాగుంటుంది. And also pleating single layer వేసుకున్నా, ఇలా చిన్న చిన్న స్టెప్స్ పెట్టుకున్నా ఈ ప్యానల్ శారీ అద్భుతంగా ఉంటుంది. నెక్స్ట్ ఈ కలంకారీ శారీ, ఇది తాంజోర్ స్టైల్ పెయింటింగ్ అండి. కోన్ పెయింటింగ్ అంటారు కదా, ఆ కోన్ పెయింటింగ్ యూస్ చేసి మేము హైలైట్స్ క్రియేట్ చేసాం on digital print. This is also known as Sabyasachi inspired concept print, ఎందుకంటే for the quality of the print and ఆ కలర్స్ యూస్ చేసిన టెక్నిక్ బట్టి. చాలామంది పై పోర్షన్ ప్లెయిన్ ఉందని ఈ శారీ వదిలేశారు. I know the reason as a designer, but ఇలా మంచి కలంకారీ బ్లౌజ్ are ఈ శారీలో వచ్చిన ప్రింటెడ్ బ్లౌజ్ వేసుకుని చూడండి, చాలా చాలా బాగుంటుంది. జస్ట్ సెవెంటీ డాలర్స్ అంటే అరౌండ్ సిక్స్ థౌసండ్ చేంజ్కి ఈ శారీ అవైలబుల్ ఉంది. అసలు మిస్ చేసుకోకండి. ఇన్ కేస్ మీరు కనుక శారీ ప్లెయిన్ ఉందనే వదిలేస్తే ఇలాంటి బ్లౌజ్ అండ్ శారీ డ్రేపింగ్ ఇలా ట్రై చేసి చూడండి. You will love. Subscribe and follow for more.